హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోలు అయితే చూడండి. ఈ మధ్య వ్యూస్ అయితే చాలా తక్కువ అయితే వస్తున్నాయి. ఓకే, మరి ఈరోజు పలమనేరు సంత అనమాట, శుక్రవారము. ఈరోజు కూడా కొద్దిగా ఆవులు అయితే మీడియంగా అయితే సంతలో అయితే ఆవులు, పాడావులు, సూడి ఆవులు అయితే వచ్చాయి. వాటి వివరాలు అయితే రైతులను, వ్యాపారస్తులను అడిగి కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వీడియోస్ కోసం అయితే. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, కంపల్సరీ లైక్ చేయాలబ్బా. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రైతు అయితే ఆవు దూడ, జెర్సీ ఆవు దూడ తీసుకొచ్చాడు. నలభై మూడు వేలుగా అయితే చెప్తున్నాడు. పూటకు ఐదారు లీటర్లుగా అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సంతలో అయితే ఈ వారము కొద్దిగా తక్కువ రేట్లు అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. అదే అనమాట. చూస్తారు కదా, పూటకు ఐదు ఆరు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నలభై మూడు వేలు కాస్ట్ అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా ఒకటి జెర్సీ హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము. ఏం చెప్తున్నారు బ్రదర్? ఇది ఏం చెప్తున్నారు రేటు? అదే రేట్ అయితే మాట్లాడుతున్నారు. కొద్దిగా హెవీగా అయితే ఉన్నట్టుంది. ఆ హెచ్ఎఫ్ ఆవు దూడ వచ్చేసి అదే అనమాట. అరవై ఏడు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పూట మీద ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఎన్నోది ఈతనా?
రెండో లేషన్.
రెండోది, సెకండ్ లాక్ట్ వేసిందంట. అది రేట్లు అయితే కొద్దిగా హెవీ ఉన్నట్టు ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో. కొద్దిగా హెవీగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే, మరి ఏ ఊరు నా మీది?
అదే చెప్తాను.
అది ఎన్ని రోజులైంది దూడేసి?
పది రోజులు అయింది.
పది రోజులైందా? పాయ దూడా?
ఐదు.
అదే అనమాట. ఓకే, రేట్లు ఉన్నాయా మీ దగ్గర? అయ్యానా?
ఇంకా ఉన్నాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు. Cell number nine six one eight zero three one two seven nine.
Nine six one eight zero three one two seven nine.
అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉన్నాయంట. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. కూడా బ్రదర్ ఏవి హెచ్ఎఫ్ ఆవును అయితే తీసుకొచ్చారు. నా ఏం చెప్తారు నా రేటు? డెబ్బై ఐదా? సూడా? ఎంత ఉంది పాలు? తొమ్మిది పూటకు. అది పూటకు పూటకు తొమ్మిది లీటర్లు, రోజు మీద పద్దెనిమిది లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. డెబ్బై ఐదా? అదే అనమాట. రేట్ అయితే ఎన్నో ఈత ఇదినా? సెకండ్ లా థర్డ్ లాక్ వేసినట్ట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొకటి బ్రదర్ ఇక్కడ కూడా ఒకటి పోలీస్టను అయితే ఉంది. ఏం చెప్తున్నారు బ్రదర్? ఇది డెబ్బై ఐదు వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇప్పుడు ఫస్ట్ సూలా? ఫస్ట్ అది ఫస్ట్ సూల్ అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. నీ సెల్ నెంబర్ చెప్పు బ్రో.
తొమ్మిది ఐదు సున్నా రెండు నాలుగు సున్నా నాలుగు ఏడు సున్నా ఒకటి.
తొమ్మిది ఐదు సున్నా రెండు నాలుగు సున్నా నాలుగు ఏడు సున్నా ఒకటి. అది బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఇంకా ఉంటాయని చెప్తున్నాడు. ఎన్ని రోజులు వేయచ్చు దూడ?
పదహైదు రోజులు.
ఇంకా పదహైదు రోజులా? అదే అనమాట. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు, కాల్ చేయండి. ఓకే, సర్లే బ్రదర్. ఇక్కడ కూడా హోలిస్టన్ ఆవు అయితే ఉంది. డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పాడా సూడానా?
సూటిది
ఇప్పుడు సూడా? ఎన్ని రోజులు వేయచ్చు?
రెండోది దూడ.
అదే సెకండ్ లాక్టేషన్ వారం అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సూడి ఆవులు వచ్చేసి ఇక్కడ కూడా ఒకటి ఆవు అయితే హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్తారనా? ఎనభై ఐదా? ఎన్నో ఇది ఫస్టా సెకండా? ఫస్ట్ అయితా. అది ఎనభై ఐదు అయితే చెప్తున్నాడు. ఎన్ని పనులు ఉంది? ఆరు పనులా? ఎన్ని రోజులు వేయచ్చు దూడ? ఇరవై రోజులు. అది ఇరవై రోజులు అయితే పడుతుందని చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టేషన్ ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. అరవై ఐదు వేలు అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా. పాలు ఎంత ఉందినా? ఆరు ఆరు లీటర్లు. అది తొలితకు వచ్చేసి పూటకు ఆరు ఆరు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఎన్ని అవుతాయి ఇది? రెండు అవుతా? అదనమాట. చాలా హెవీగా ఉంది. ఓకే, ఇయ్యనా ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా మీ దగ్గర? ఉంటే సెల్ నెంబర్ చెప్పు. మీ సెల్ నెంబర్ చెప్పు. సెల్ నెంబర్ మీది లేదా? సెల్ లేదా? ఓకే, రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి జెర్సీ ఆవులు. ఓకే, ఫ్రెండ్ షాద్నగర్ నుంచి ఇక్కడ ఆవులు తీసుకునేటందుకు పలమనేరుకి అయితే వచ్చాడు. ఏమి ఆవులు తీసుకున్నారా?
ఒకటి తీసుకో.
ఒకటి తీసుకున్నారా? ఎట్లున్నాయి రేట్లు ఇక్కడ?
మంచిగా
తక్కువే ఉన్నాయా? అదే అనమాట. ఈ సంతలో కొద్దిగా ఆవులు హెవీ ఆవులు అయితే కొద్దిగా తక్కువ వస్తాయి, లో బడ్జెట్ అయితే వస్తాయి.
మామూలు మామూలు ఆవులు వస్తాయి.
ఏం పేరు మీ పేరు?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర, షాద్నగర్. అదే ఓకే, ఫ్రెండ్ అయితే పరిచయం అయ్యాడు. ఓకే, మరి వీడియోలు చూడండి, కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని
చేసిన నా వీడియోలు చాలా సార్లు. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే నీ వీడియోలు ఫస్ట్ వస్తాయి అన్న.
కొద్దిగా షేర్ కూడా చేయండి.
రైట్.
ఓకే ఓకే బ్రదర్. ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ ఆవు అయితే ఉంది. రేట్ అయితే ఎంత చెప్తాడో మరి అడుగుదాం. బ్రదర్ ఎంత చెప్తారు రేటు? అరవై ఏడు వేల. సూడా పాలా ఇప్పుడు? సూటా? ఎన్ని రోజులు లేచు? పది రోజులు పడుతుందా? అది పది రోజులు అయి పడతాయని చెప్తున్నాడు బ్రదరు. పాలు ఏమన్నా తెలుసా ఎంతముందు? ఎనిమిదా పూటకు? అదే పూట మీద అయితే ఎనిమిది లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. కొద్దిగా హెవీగా అయితే ఆవు అయితే ఉంది. ఏ ఊరు మీది?
మురార్పల్లి ఎక్కడది? నక్కనపల్లి పక్కలోనా? నాలుగు రోడ్ల పక్కలో. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఉండాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? ఇది ఒకటేనా ఉండేది? అమ్ముతారా అవి కూడా? అమ్మేటికంటే సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పు. Seven zero nine five nine two five three nine zero. అదే బ్రదర్కు ఎవరైనా కావాలంటే ఇంటి దగ్గర ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా ఒకటి హెచ్చప్ ఆవు అయితే ఉంది. ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పాలా సూడా ఇప్పుడు? సూలా ఫస్టా? ఫస్ట్ సూల, ఫస్ట్ సూలు అంట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఏం చెప్తారు బ్రదర్ అది? ఓకే, రేటు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. ఇక్కడ కూడా బ్రదర్ ఒకటి హెచ్చప్ ఆవునైతే తీసుకొచ్చాడు. ఏం చెప్తారు బ్రదర్ ఇది?
డెబ్బై రెండు చెప్తాను.
డెబ్బై రెండు వేల. పాల సూడా? సూట్ ఇది డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఎన్నో అయితే ఇది? తొలిసూరు పయ్యానా? అది రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఇప్పుడు ఫస్ట్ సూలు అంట. ఓకే, రేట్లు ఫస్ట్ సూలే కదా ఇప్పుడు. అది. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఉంటాయా మీ దగ్గర?
ఉంటుంది.
ఉంటే సెల్ నెంబర్ చెప్పు.
Double seven eight zero three nine two eight nine seven nine seven.
Double seven eight zero three nine two eight nine seven. ఏ పలమనేరేనా? అదే పలమనేరా అంటే బ్రదర్. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, మరి ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, భారీగా ఉంది. ఇది తెలుసు రానా? ఇది ఎన్నో ఈత? రెండో ఈత. ఇది రెండో ఈత అని చెప్తున్నాడు. ఏం చెప్తారు రేటు? డెబ్బై ఏడు వేల. పాలు ఎంత ఉన్నది? పాలు పాలు ఎన్ని?
ఎన్ని ఇస్తుంది?
పూటకు ఆరేడు లీటర్లు. అది పూటకు ఆరేడు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు రైతు అయితే. బాగుంది. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్. ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడనా? దూడ ఎన్ని రోజుల్లో వేయచ్చు ఇప్పుడు దూడ?
కూడా ఇంకో పదహైదు దినాలు, పది దినాల్లో, పది దినాల్లో.
ఇంకా పదహైదు, అదే పది పదహైదు రోజుల్లో అయితే దూడ అయితే వేస్తాయని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, రేట్ అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. సర్లే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ ఆవు అయితే ఉంది, బాగుంది. నా ఏం చెప్పినారు? నా ఏం చెప్తారు రేటు? రేట్ ఏం చెప్పినారు?
అబ్బతేలు అబ్బతేలు యాభై ఏడు.
అమ్మ తేడా యాభై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు?
పంట పంట
సూలు ఇప్పుడు అదే సూలు అంట, అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. ఓకే, మరి ఇక్కడ కూడా ఒకటి ఆవు అయితే ఉంది, హెచ్ఎఫ్ ఆవు, చాలా భారీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, దాదాపు అంటే ఆరు అడుగులు ఐదున్నర అడుగు అయితే ఉంటుంది. అన్న ఏం చెప్పినారు ఇది రేటునా?
ఒకటి పది.
లక్ష పదివేల. ఫస్ట్ ఈత లక్ష పదివేలు చెప్తున్నారు ఫస్ట్ ఈత అంట. ఎన్ని పనులు వస్తుంది? పండ్లు పండ్లు రెండు పండ్లా? అది రెండు పండ్లు అంట. ఎన్ని రోజులు వేయచ్చు దూడ?
ఒకటిన్నర నెలలో ఈత. అది బాగా హెవీగా ఉంది. రేట్ అయితే లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు.
వాడు దూడ ఈనట్టుంటే
పది నెలలు,
దూడ అంటే తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలకే అంతే. అదే అంట. మంచి ఇన్ఫర్మేషన్ కూడా బ్రదర్ అయితే చెప్పాడు. ఓకే, రేట్లు సంతలో వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూశారు కదా. ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, హెవీగా వచ్చేసి. రేట్ అయితే అడిగి చూద్దాము. కొద్దిగా బాగుంది ఆవు వచ్చేసి. నా ఏం చెప్తున్నారు నా రేట్ ఏం చెప్తున్నారు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలా? ఇప్పుడు సూలా పాడా?
పాలు
పాలు ఎంత ఉంది? పాలు తొమ్మిది పది లీటర్లు.
తొమ్మిది పది ఉంది.
అదే డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. తొమ్మిది పది పూటకైతే తొమ్మిది పది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది పొదువు కూడా. ఎన్నో ఈతనా? ఈత ఎన్నోది ఇది? రెండో ఈత. అదే రెండో ఈత అనే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే హెచ్ఎఫ్ ఆవులు జెర్సీ ఆవులు రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, భారీ ఆవు, చూస్తారు కదా. నా ఏం చెప్తున్నారు ఇది? ఏం చె ఏం చెప్పినారు?
ఇదే నలభై వేలు చెప్తున్నాను.
నలభై వేల నలభై వేలకు అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూశారు కదా, చాలా హెవీ ఆవు. నలభై వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. పాలు ఎంత ఉన్నది నా ఇది? చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఎంత ఉంది పాలు?
ఐదు ఐదు ఉంది గురా. తప్ప మీకు చెప్పి
అవులే, పూటకు ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. అదే అనమాట. ఈత ఎన్నో ఈత ఉంటుంది?
మూడు
మూడో ఈతనా? అదే మూడో ఈత. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో పాడి సూడి ఆవులు రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. సంతలో అయితే ఆవులు రోజు రోజుకైతే తగ్గుతూ ఉన్నాయి. రేట్లు అయితే మీకు ఫోన్ నెంబర్లు కూడా రైతు ఇచ్చాను. ఓకే మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీ. ఇప్పుడైతే లైకులు తగ్గుతున్నాయి, వ్యూస్ తగ్గుతున్నాయి, కొద్దిగా ఆలోచించండి ఫ్రెండ్స్. కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.